మన రిలే ఆ పని చేస్తున్నప్పుడు ట్రాన్సిస్టర్ కూడా అంతే, స్విచ్ లాగా ఆన్ ఆఫ్ చేయడానికి. అది ఒక్కటే కాదు, ఇంకా చాలా చేస్తుంది. కానీ సర్క్యూట్లో ఈ రిలేని ఆన్ చేయడానికి కూడా ఈ ట్రాన్సిస్టర్ కావాలి. అర్థమవుతుందండి? ఇప్పుడు కంప్రెషర్ ఆన్ ఆఫ్ చేయడానికి రిలే వాడుతున్నాం, కానీ ఈ రిలేకి సప్లై రావాలి కదా, ఇది ఆన్ అవ్వడానికి కూడా ట్రాన్సిస్టర్ తోటి ఆన్ అవ్వాలి. లేదంటే ఏం చేయాలి, మనం మాన్యువల్గా దీనికి సప్లై ఇవ్వాలి, అంతే కదా. రెండే ఛాన్సులు, ఒకటి దాని అంతటా రావాలి, రెండు మనం ఇవ్వాలి. ఓకే, మనం రిలే వాడేది, ట్రాన్సిస్టర్ వాడేది ఏంటంటే సర్క్యూట్ని ఆటోమేషన్ చేయడానికి, అంటే మన ప్రమేయం లేకుండా సర్క్యూట్లో ఆన్ ఆఫ్ అవడానికి. సో ట్రాన్సిస్టర్ హిస్టరీ చూస్తే మీరు చూడండి, ట్రాన్సిస్టర్ ఫస్ట్ ఇట్లా తయారు చేశారు, ట్యూబ్స్, వాక్యూమ్ ట్యూబ్స్. తర్వాత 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 ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఇప్పుడు ఇట్లా అయింది. ఓకేనా? ట్రాన్సిస్టర్ చూడండి, ఇవన్నీ ట్రాన్సిస్టర్సే మన సర్క్యూట్లో కనబడేవి. ఇట్లా కూడా ఉంటుంది ట్రాన్సిస్టర్. కరెంట్ పెరిగే కొద్దీ దాని సైజు పెరుగుతుంది, దాని కరెంట్ క్యారింగ్ కెపాసిటీ. ఇప్పుడు ఈ రిలే ఉందా, ఇది 7 amps relay కాబట్టి ఇట్లా ఉంది. అదే 30 amps relay అయితే సైజ్ కంపల్సరీ పెరుగుతుంది, ఎందుకంటే లోపల మెటీరియల్ మెటల్ సైజ్ పెరగాలి కదా, థిక్నెస్ పెరగాలి. అట్లా కాకుండా 60 amps అయితే ఇంకా పెరుగుతుంది. మీరు కాంటాక్టర్ ఉందా, ఏసీలో వాడతారు, హై కరెంట్ ఎంత ఉంటాయి, పెద్దగా ఉంటాయి. So size voltage, current voltage పెరిగే కొద్దీ దీని సైజ్ పెరుగుద్ది. సేమ్ అట్లానే ట్రాన్సిస్టర్స్ కూడా అంతే, లో కరెంట్ దగ్గర, లో వోల్టేజ్ దగ్గర చిన్న సైజు, కరెంట్ పెరిగే కొద్దీ వాటి సైజు కూడా పెరుగుతుంది. ఇవన్నీ ట్రాన్సిస్టర్సే. ఇక్కడ ఐసీస్ కనబడుతున్నాయా? ఈ ఐసీలో ఇన్ని పిన్స్ ఉన్నాయి అంటే దాంట్లో ఒక ట్రాన్సిస్టర్ కాదు, మల్టిపుల్ ట్రాన్సిస్టర్స్ ఉన్నాయని. ఓకే, ట్రాన్సిస్టర్స్ చూడండి ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది. Amplification, switching, power device, regulating, motor control చేయడానికి, డేటా ట్రాన్స్మిషన్, ఆడియో ఎక్విప్మెంట్స్. ఈ ఒక్క ట్రాన్సిస్టర్ తోటి ఇన్ని యూజెస్. ఇప్పుడు మన ఫోన్ ఉందా, స్మార్ట్ ఫోన్, మన ఫోన్లో 1000 కోట్ల పైగా ట్రాన్సిస్టర్స్ ఉంటాయి.
1000 కోట్లు.
1000 కోట్లు పైగా. ప్రాసెసర్ అంటాం కదా, ఆ ప్రాసెసర్లో 1000 కోట్లకి పైగా ట్రాన్సిస్టర్స్ తోటి దాన్ని డిజైన్ చేస్తారు. ఇక్కడ మనం ఒక ట్రాన్సిస్టర్ గురించే మాట్లాడుకుంటున్నాం. ఓకేనా?
ఆయన ఏం చేస్తున్నాడు? చేతితోటి
మాన్యువల్.
స్విచ్ని ఆన్ ఆఫ్ చేస్తున్నాడు కదా. ఓకే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? స్విచ్ని ఆన్ ఆఫ్ చేస్తున్నాడు, అవునా? ఆన్ ఆఫ్ చేయడానికి మీకు ఏం కావాలి? ఆన్ ఆఫ్ ఎందుకు చేస్తున్నాడు అంటే ఇక్కడ ఫేజ్ ఇచ్చాం, ఇక్కడ లోడ్ బల్బ్ ఉంది, అవునా? దీనికి న్యూట్రల్, దీనికి ఫేజ్. ఎన్నైనా రెండు పిన్స్ అయినాయి కదా. ఆయన చేతితోటి ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది? కనెక్ట్ అవుతుంది, బల్బ్ వెలుగుతుంది. ఆఫ్ చేసినప్పుడు ఇది మళ్ళా డిస్కనెక్ట్ అవుతుంది, అంతే కదా జరుగుతుంది. చేతితోటి ఆన్ చేసినప్పుడు కనెక్ట్ అవుతుంది, ఆఫ్ చేసినప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకి రెండు అయితే పిన్స్ ఉన్నాయి. ఒకటి ఎందుకంటే వోల్టేజ్ వెళ్ళాలి, ఇంకోటి బల్బుకి వెళ్ళాలి, రావాలి బల్బుకి వెళ్ళాలి, రెండు. ఇంకొకటి ఉంది కదా ఆన్ ఆఫ్ చేయడానికి కావాల్సింది ఏంటిది? అది చెయ్య, అంతే కదా. చేత్తోనే కదా, చేత్తో చేస్తేనే కదా ఆన్ ఆఫ్ అవుతుంది. సో ఈ మూడు ఇక్కడ యూజ్ అయినాయి కదా. ఆ బల్బ్ ఆన్ ఆఫ్ అవడానికి సప్లై అయితే ఉండాలి కంపల్సరీ అనుకోండి. కానీ అసలు ఈ ఫంక్షన్ జరగడానికి, ఆన్ ఆఫ్ అనే ఫంక్షన్ జరగడానికి అక్కడ మూడు కావాల్సి వచ్చినాయి, అవునా? సేమ్ మన Transistors లో కూడా అంతే, మూడు పిన్స్ ఉంటాయి. ఏ ట్రాన్సిస్టర్కైనా సరే 3 పిన్స్ ఉంటాయి. మీరు ఒక ట్రాన్సిస్టర్ తీసుకున్నారనుకోండి, ఇది ట్రాన్సిస్టర్ సర్క్యూట్ సింబల్, ఓకేనా? మీరు ఏ ట్రాన్సిస్టర్ తీసుకున్నా సరే ఇట్లా 3 పిన్స్ ఉంటాయి. ఇదంతా ట్రాన్సిస్టర్, మనకు కనబడేవి బయటికి పిన్సే. 3 పిన్స్ ఉంటాయి. 3 పిన్స్లో ఈ రెండు స్విచ్ పిన్స్ అనుకోండి, ఈ పిన్ను ఈ పిన్ను స్విచ్ పిన్స్. ఈ పిన్ ఉంది కదా, ఇది చెయ్యి, ఆన్ ఆఫ్ చేస్తున్నాం కదా, ఇది చెయ్యి. అర్థమవుతుందా మీకు? ట్రాన్సిస్టర్కి 3 పిన్లు ఎందుకు ఉన్నాయో? ఈ రెండు, ఒకటేమో ఫేజ్ కనెక్ట్ అవుతుంది, ఒకటేమో బల్బుకి వెళ్తుంది, ఈ మూడోది ఉంది కదా అదే చెయ్యి. ఆన్ ఆఫ్ చేయడానికి కావాల్సిన ఏదో ఒకటి, ఏదో ఒక ఎనర్జీ. అక్కడ అది మనది మెకానికల్ ఎనర్జీ, అవునా? ఇక్కడ ఇది ఎలక్ట్రికల్ ఎనర్జీలో కన్వర్ట్ చేస్తున్నాం. సో ఈ 3 పిన్లని మనం ఏమంటాం అంటే base collector emitter, base collector emitter అంటాం, ఓకేనా? ఏదైతే ఫేజ్ కనెక్ట్ ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ న్యూట్రల్ అనుకోండి, ట్రాన్సిస్టర్ రెండు రకాలు ఉంటాయి, పిఎన్పి, npn, ఓకేనా? పి అంటే పాజిటివ్, ఎన్ అంటే నెగిటివ్. నెగిటివ్ ఆన్ ఆఫ్ చేయడానికి npn, పాజిటివ్ ఆన్ ఆఫ్ చేయడానికి PNP. Simple. Okay, for example మనం npn తీసుకున్నాం అనుకోండి, ఇది ఎమిటర్ అంటారు దీన్ని.
ఇది కలెక్టర్, ఇది బేస్. ఇక్కడ చూడండి, ఇక్కడ యారో మార్క్ కనబడుతుందా? ఈ యారో మార్క్ చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది?
Diode.
అవునా? డయోడ్ గుర్తొచ్చిందా? ఇదేంటిది?
Diode.
అదే ఇదేంటిది? ఈ పార్ట్ ఏంటిది?
Cathode.
ఇది
Anode.
కదా. సో ఇప్పుడు ఇక్కడ ఏమున్నట్టు?
Negative ఉన్నట్లు.
క్యాథోడ్. ఇప్పుడు ఇది డయోడ్ అనుకుంటే ఇక్కడ ఏంటి?
Cathode.
Cathode, ఇక్కడ యానోడ్.
Cathode.
ఇప్పుడు మనకి ఎలక్ట్రాన్స్ ఎటు నుంచి ఎటు ఫ్లో అవుతాయండి?
Cathode. Neutral.
ఇట్లానే కదా, ఇట్లానే కదా.
అవును.
ఇది ఎమిటర్ అని ఎందుకన్నారు ఇప్పుడు అర్థమైందా? ఎమిటర్ అంటే ఎమిట్ చేసేది, ఇచ్చేది.
ఓకే.
ఎమిటర్ ఇచ్చేది కాబట్టి దీన్ని ఎమిటర్ అంటే ఎలక్ట్రాన్స్ మీకు ఫ్లో ఇట్లా, ఓకేనా? ఇది కలెక్టర్, కలెక్ట్ చేసుకునేది. దీన్ని బేస్. బేస్ నార్మల్గా మనం ఏదైనా సరే సిగ్నల్ని బేస్ సిగ్నల్ అంటాం, వీక్ సిగ్నల్ని బేస్ సిగ్నల్ అంటాం. వీక్ సిగ్నల్ని బేస్ సిగ్నల్. సిగ్నల్ అంటే చిన్న వోల్టేజ్, చిన్న వేవ్ ఫామ్, చిన్న వోల్టేజ్, ఏదైనా చిన్నదాన్ని base signal, common base signal అంటాం. Okay, message signal, base signal అంటాం. సో ఇక్కడ ఏంటంటే ఈ ట్రాన్సిస్టర్ ఏం చేస్తుంది అంటే ఈ ఫ్లోని ఇట్లా చేయడానికి ఇక్కడ నుంచి ఒక సిగ్నల్ వెళ్ళాలి చిన్నగా. ఓకే, ఆ సిగ్నల్ వెళ్ళినప్పుడు ఈ ట్రాన్సిస్టర్ ఏం చేస్తుంది? ఈ రెండింటిని కలుపుతుంది. అంటే వీటి రెసిస్టెన్స్ అనేది, అటు రెసిస్టెన్స్ ఏమవుతుంది? డిక్రీజ్ అవుతుంది. వీటి రెసిస్టెన్స్ ఏమవుతుంది? డిక్రీజ్. ట్రాన్సిస్టర్లో జరిగేది అదే. మనకి వోల్టేజ్ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలంటే, లైట్ ఆన్ అవ్వాలంటే ఏం చేయాలి? రెసిస్టెన్స్ లో అయితేనే కదా, 0 ఓమ్స్ అయితేనే కదా లైట్ ఆన్ అయ్యేది, అవును కదా? ఇప్పుడు ఒక రెసిస్టర్ కనెక్ట్ చేశాను ఇక్కడ, ఇక్కడ నేను బల్బ్ కనెక్ట్ చేశా, దీనికి ఎన్ ఎల్. ఈ రెసిస్టెన్స్ 0 ఓమ్స్ కానీ 1 ఓమ్ కానీ అయితేనే కదా ఇది వెలిగేది. అదే నేను 100 కేనో పెడితే ఈ బల్బ్ వెలుగుద్దా? బల్బ్ వెలగదు. నార్మల్ బల్బ్ అయితే వెలగదు. అంటే లో, బాగా లో రెసిస్టెన్స్ ఉంటే ఇది కూడా వెలుగుతుంది. దీని రెసిస్టెన్స్ హై, దీని రెసిస్టెన్స్ లో అయితే వెలుగుతుందా? వెలగదు. సో ఈ ట్రాన్సిస్టర్లో ఏం జరుగుతుంది అంటే ఆ రెసిస్టెన్స్ ఇక్కడ మీరు బేస్కి ఇచ్చే సిగ్నల్ని బట్టి ఆ రెసిస్టెన్స్ తగ్గుతూ ఉంటుంది.
ఈ బేస్ సిగ్నల్ మీరు తీసేస్తే రెసిస్టెన్స్ పెరిగిపోద్ది, కిలో ఓమ్స్ మెగా ఓమ్స్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఫ్లో ఆగిపోద్ది. సో ట్రాన్సిస్టర్ అనే పేరు వచ్చింది కూడా అందుకే, Transfer resistor, transfer plus resistor equal to transistor. అది రెసిస్టెన్స్ ని చేంజ్ చేస్తుంది ఇండైరెక్ట్ గా మనం చూస్తే, అందుకే దాన్ని ట్రాన్సిస్టర్ అన్నారు. దీంట్లో ఎన్ని రకాలు చెప్పానండి నేను? NPN, PNP.
NPN.
Okay, ఇప్పుడు ఈ ట్రాన్సిస్టర్ తీసుకుంటే ఇక్కడ నేను నెగిటివ్ ఇచ్చా, అవునా? ఇక్కడ తీసుకునేది కూడా నెగిటివ్నే అవుతుంది, కానీ ఈ బేస్ దగ్గర ఇచ్చేది పాజిటివ్ అవుతుంది. ఇక్కడ నేను పాజిటివ్ అప్లై చేసినప్పుడే ఈ రెండు కాంటాక్ట్ అవుతాయి. ఓకేనా? ఈ రెండు కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ నేను పాజిటివ్ సిగ్నల్ ఇస్తేనే ఈ రెండు కనెక్టివిటీ వస్తుంది రెండింటి మధ్య, లేదంటే రాదు. ట్రాన్సిస్టర్ చేసే పని అదే సర్క్యూట్లో. అర్థమవుతుంది ఇప్పుడు మీకు ట్రాన్సిస్టర్? ఈ సింబల్ చూడండి, ఈ సింబల్ ఎప్పుడైతే ఇట్లా డౌన్ ఉందనుకోండి అది ఎన్పిఎన్, పైకి ఉన్నదనుకోండి పిఎన్పి, ఇట్లా ఉందనుకోండి అది పిఎన్పి. మీకు రాయుడు సర్క్యూట్స్ మీద పిఎన్పిని ఎన్పిఎన్ అని, ఈ జస్ట్ ఈ సింబల్ ఉంటాయి అంతే. సర్క్యూట్ డయాగ్రామ్స్ మీరు డౌన్లోడ్ చేసినా కూడా ఎన్పిఎన్ పిఎన్పి అని పర్టికులర్గా రాయరు, ఈ సింబల్ చూసుకోవాలి. ఇది కనుక బేస్ వైపు ఇట్లా ఉన్నదనుకోండి అది పిఎన్పి. పిఎన్పిలో పి ఏదవుతుంది? పీలు ఏమవుతాయి?
Anode.
పాజిటివే. ఎక్కడెక్కడ కనెక్ట్, పీలు ఎక్కడెక్కడ ఉన్నట్టు?
Emitter.
ఎమిటర్కి కలెక్టర్కి. ఓకే, ఇక్కడ పి, ఇక్కడ పి, ఇక్కడ ఎన్. ఇక్కడ ఈ రెండు పీలు కంట్రోల్ అవ్వాలంటే ఇక్కడ ఎన్ ఇవ్వాలి, నెగటివ్.
పీసీబీలో కూర్చోవడానికి అయితే అట్లాగే ఉంటుంది, కానీ మనం ఇవి ఆప్షన్ చేంజ్ ఉంటే మనం ఏం చేయాలి సార్ అప్పుడు?
ఏదండి
రిలే.
రిలే గురించి మనం మాట్లాడట్లేదు, రిలే అయిపోయింది.
ఓకే.
ట్రాన్సిస్టర్, ఆ రిలేని ఆన్ చేయడానికి ట్రాన్సిస్టర్ కావాలి.
ఓకే.
ఓకే, అంటే ఫంక్షన్ గురించి మీకు తెలియడానికి నేను రిలే ఇచ్చా. ఓకేనా? ఇది ట్రాన్సిస్టర్. ట్రాన్సిస్టర్కి చూపించే కదా ఇంతకుముందు ఎట్లా ఉంటాయి Transistors. ఇవన్నీ Transistors మీరు పీసీబీస్లో చూసే ఉంటారు, ఇవన్నీ కనబడి ఉంటాయి మీకు.
Maximum.
ఓకేనా? ఆ పీసీబీ తీయండి ఒకటి, వేరే చిన్నది ఉంది ఇండోర్ పీసీబీ,
రెగ్యులేటర్ కూడా సేమ్ మోడల్ ఉంది కదా సార్?
అలాగే ఉంటుంది రెగ్యులేటర్ కూడా.
సేమ్ ఉంది.
రెగ్యులేటర్ కూడా కాంబినేషన్ ఆఫ్ Transistors ఏనండి.
ఓకే.
ఇక్కడ ఈ రెండు కనపడుతున్నాయా? ఈ రెండు ట్రాన్సిస్టర్సే. చిన్న కనవ కదా ఇక్కడ, ఈ ట్రాన్సిస్టర్సే. ఈ రెండు ఉన్నాయి కదా, ఇవి ట్రాన్సిస్టర్సే. ఇది వేరే టైప్ ట్రాన్సిస్టర్, ఇవి వేరే. ఈ ఐసీలు కనపడుతున్నాయా? ఈ ఐసీస్లో కూడా ట్రాన్సిస్టర్సే ఉండేది.
అక్కడ ఉంది.
ఈ రెండు ఐసీస్ కనపడుతున్నాయి కదా, ఇవి కూడా ట్రాన్సిస్టర్సే ఉండేది. ఇవన్నీ అవే, ఇది అదే ట్రాన్సిస్టరే. ఇవన్నీ ట్రాన్సిస్టర్సే. సర్క్యూట్ PCB తయారయ్యేదే Transistors తోటే. ఓకేనా?
అంటే సింబల్ ఏమైనా ఉంటుందా సార్? సింబల్ కానీ
సింబల్ ఏడు క్యూ అని రాస్తాడు అంతే. క్యూ అని రాస్తాడు, లేకపోతే ట్రాన్సిస్టర్ అని రాస్తాడు. మ్యాక్సిమం అయితే ఏమి ఉండదు, క్యూ అని ఉంటుంది. కానీ అది మనం ఐడెంటిఫై చేయాలి. చెప్తా నేను ఐడెంటిఫై ఎట్లా చేయాలి. ఈ ట్రాన్సిస్టర్ని బీజేటీ అంటారండి, bipolar junction transistor అంటారు. ఓకేనా? బేసిక్గా ట్రాన్సిస్టర్ చూడండి, ఇవేంటి రెండు డయోడ్స్. ఈ రెండు డయోడ్స్ ఇట్లా కలిపితే ఈ సెంటర్ వస్తుందా? ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుంది? ఇక్కడ ఈ రెండు యానోడ్లు కదా,
క్యాథోడ్.
ఈ రెండు యానోడ్స్ కదా.
అవును.
ఇక్కడ ఏది ఇవ్వాలి అప్పుడు?
మీ ఇష్టం, పిఎన్పి మామూలుగా.
ఏమవుతుంది ఇప్పుడు? పిఎన్పి అవుతుంది, అవునా?
NP.
PNP. ఓకేనా? ఇట్లా రాసి ఈజీగా అర్థమవుతుందా? కానీ లోపల డయోడ్స్ ఉండవు. డయోడ్స్ అనేసరికి మీకు ఏమవుతుంది
ఉండే
అంటే మీరు మీటర్తో టెస్ట్ చేయాలనుకోండి, ఇది గుర్తుపెట్టుకుని టెస్ట్ చేయాలి, ఇది గుర్తుపెట్టుకుని మీరు మీటర్తో టెస్ట్ చేయాలి. మీకు డయోడ్కి వచ్చేసరికి ఈ మధ్యలో డిప్లీషన్ రీజన్ ఉంటుంది, ఇక్కడ అన్ని హోల్స్ ఉంటాయి, అవునా? ఇక్కడ అన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి, అంతే కదా డయోడ్. ట్రాన్సిస్టర్కి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ PNP NPN అనుకోండి, NPN, ఇక్కడ ఇది డిప్లీషన్ రీజన్ ఉంటుంది, ఇది సెంటర్ పిన్, ఈ లాస్ట్ రెండు పిన్లు. ఓకేనా? ఇట్లా ఇదంతా డిప్లీషన్ రీజన్. ఓకేనా? మీరు ఈ పీకి సప్లై ఇచ్చినప్పుడు ఈ రెండింటి మధ్య కనెక్షన్ కండక్ట్ అవుతుంది, తీసేసినప్పుడు ఓపెన్. ఓకేనా? ఇక్కడ సప్లై ఇచ్చినప్పుడు కనెక్ట్, తీసేసినప్పుడు ఓపెన్. దీన్ని బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్ అంటారు.
బైపోలార్. ఎందుకు బైపోలార్? రెండు పొలారిటీలు ఉన్నాయి, పాజిటివ్ నెగిటివ్. సో అందుకే bipolar junction transistor, BJT అని రాసి ఉంటుంది.
Bipolar.
Bipolar junction transistor. మీరు ట్రాన్సిస్టర్ని చెక్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఇది గుర్తుపెట్టుకుని చెక్ చేయాలి. ఇన్ కేస్ అది పిఎన్పి అనుకోండి, మీటర్తో చెక్ చేసినప్పుడు ఈ సర్క్యూట్ గుర్తుండాలి. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, ట్రాన్సిస్టర్కి ఎన్ని పిన్స్ ఉంటాయి?
Three pins.
3 pins పేర్లు ఏంటి?
Base, base,
Emitter, base, collector. Emitter అంటే
emitter
Cathode.
cathode.
Emitter క్యాథోడే.
N sir. NPN.
Emitter మనకి flow start అయ్యేది అంటే అది ఇన్పుట్ లాగా, ట్రాన్సిస్టర్ కి ఇన్పుట్ ఎమిటర్.
Output
కలెక్టర్ ఏది? అవుట్పుట్. ఓకేనా? Collector output. ఇక్కడ నేను ఒక బల్బ్ కనెక్ట్ చేశా. ఓకేనా? ఇక్కడ దీనికి పాజిటివ్ ఇచ్చా, ఇక్కడ నెగటివ్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నెగటివ్ ఉంది ఎమిటర్కి, ఇక్కడ బల్బు పెట్టా. నేను ఈ బేస్ దగ్గర ఎప్పుడైతే సిగ్నల్ ఇస్తానో, ఇచ్చినప్పుడు ఈ బల్బు ఆన్ అవుతుంది. ఈ బేస్ దగ్గర సిగ్నల్ తీసేస్తే బల్బు ఆఫ్ అవుతుంది. ఓకేనా? కానీ ఈ బేస్ దగ్గర ఏమి ఇవ్వాలి సిగ్నల్?
పాజిటివ్ ఇవ్వాలి.
అది ఎంత ఇవ్వాలి? ఇప్పుడు ఈ ట్రాన్సిస్టర్ ఏదో చెప్పండి, ఎన్పిఎనా పిఎన్పియా?
NPN.
NPN.
చాలా ఫాస్ట్ ఉన్నారండి మీరు.
Down.
3 రోజుల్లో మొత్తం అంతా రిలీజ్ చేసుకుని వచ్చినట్టున్నారు కంప్లీట్గా. అవునా? ఇక్కడ పాజిటివ్ ఇవ్వాలి. ఓకే, ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, అసలు ఏంది?
దాని డిజైన్, సర్క్యూట్ డిజైన్ చూడాలి.
బేసిక్గా ట్రాన్సిస్టర్, ఏ ట్రాన్సిస్టర్ అయినా సరే రెండు రకాలు ఉంటాయి, సిలికాను, జెర్మేనియం, ఈ రెండు రకాల మెటీరియల్తో తయారు చేస్తారు. ఓకేనా? ట్రాన్సిస్టర్ ఈ బేస్ ఆపరేటింగ్ వోల్టేజ్ ఉంటుంది కదా, అది 0 to 0.7
Volts.
volts, 0 volts to 0.7 volts ఉంటుంది. ఓకేనా? ఈ వోల్టేజ్ రేంజ్లో ఇది ఆపరేట్ అవుతుంది. ఓకే, ఇన్ కేస్ మీరు ఒక ట్రాన్సిస్టర్ తీసుకున్నారు, దాని డేటా షీట్ కొట్టారు, ఫర్ ఎగ్జాంపుల్ దాని మీద 0 to 1 అని ఉన్నది అనుకోండి.
ఇప్పుడు మీరు ఇక్కడ ఒక బల్బు కనెక్ట్ చేశారనుకోండి, 0 to 1 అని ఉన్నప్పుడు మీరు ఇక్కడ 0.5 వోల్ట్స్ ఇచ్చారనుకోండి, అప్పుడు అది 50% వెలుగుతుంది. అర్థమవుతుందా? మీరు 1 ఇచ్చేసారనుకోండి, అప్పుడు అది 100% వెలుగుతుంది. ఎప్పుడైతే ఇది 100% వెలుగుతుందో దాన్ని మనం సాచురేషన్ రీజన్ అంటాం. Transistor saturation region. Saturation region అంటే అది ఇంక అయిపోయింది, లోపల మొత్తం కాంటాక్ట్ అయిపోయింది, సో ఇంకేం లేదు. ఆ తర్వాత కూడా మీరు దీని మీద వోల్టేజ్ అప్లై చేస్తూ వెళ్ళారు అనుకోండి, అప్పుడు మీరు ఇక్కడ బేస్ కరెంట్ పెరిగిపోతూ ఉంటుంది, ట్రాన్సిస్టర్ ఫెయిల్ అవుతుంది. ఓకే, ప్రతి దానికి అసలు మనం ట్రాన్సిస్టర్ వాడుతుంది ఏంటి అక్కడ యూజ్? లో సిగ్నల్ తోటి హై సిగ్నల్ని ఆన్ ఆఫ్ చేయాలి, అంతే కదా. లో సిగ్నల్ తోటి హై సిగ్నల్ ఆన్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ బల్బ్ ఫర్ ఎగ్జాంపుల్ 1 యాంప్ ఉందనుకోండి, నేను ఇదే 1 యాంప్ ఇక్కడ ఇస్తే యూజ్ ఏముంది? ట్రాన్సిస్టర్ యూజ్ లేదు కదా. ఇక్కడ 2 ఇప్పుడు ఒకవేళ 12 వోల్ట్స్ ఉందనుకోండి, ఇక్కడ మళ్ళీ నేను 12 వోల్ట్స్ ఇవ్వాల్సి వస్తే యూజ్ ఉందా ట్రాన్సిస్టర్ తోటి? యూజ్ లేదు. మనం వాడే దేనికి ట్రాన్సిస్టర్? మన కంట్రోలర్ నుంచి వచ్చే సిగ్నల్ చాలా వీక్ ఉంటుంది, దాని మీద లోడ్ అప్లై చేయలేం. సో ఆ వీక్ సిగ్నల్ని మనం బూస్ట్ చేయాలి. బూస్ట్ చేయడానికి ట్రాన్సిస్టర్ వాడుతున్నాం. ఈ ట్రాన్సిస్టర్ స్పెసిఫికేషన్ చూసారనుకోండి, ఎట్లా ఉంటుందంటే దాన్ని బేటా వాల్యూ అంటారు. ఈ ట్రాన్సిస్టర్స్ లో కూడా సర్క్యూట్స్ ఉంటాయి. ఓకే, కామన్ బేస్ సర్క్యూట్ అని, కామన్ ఎమిటర్ సర్క్యూట్ అని, కామన్ కలెక్టర్ సర్క్యూట్ అని. Common base common collector use లేదు, మనకు అవసరం లేదు. ఓకే, ఇది మనం ఇప్పుడు చేసే సర్క్యూట్ని కామన్ ఎమిటర్ సర్క్యూట్ అంటాం. కామన్ ఎమిటర్ సర్క్యూట్ అంటే ఈ ఎమిటర్ ఇన్పుట్ అవుతుంది. ఓకేనా? ఈ ఎమిటర్ ఇన్పుట్ అయినప్పుడు ఇప్పుడు ఇది బేస్ అంటున్నాం కదా, దీనికి పి అంటున్నాం కదా, పి ఇవ్వడానికి ఓన్లీ ఒక వైర్ కనెక్ట్ చేస్తే సరిపోద్ది సర్క్యూట్లో. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఉంది, పాజిటివ్ నెగిటివ్ రెండు కనెక్ట్ చేస్తేనే కదా లోడ్ అయ్యేది, ఫ్లో అయ్యేది ఎలక్ట్రాన్స్, అవునా? సో ఇక్కడ పాజిటివ్ ఇవ్వాలి అంటే ఈ ఎమిటర్ ఉంది కదా, దీన్ని నెగిటివ్ కింద తీసుకోవాలి. కామన్ ఎమిటర్ అంటే అదే అర్థం. ఈ ఎమిటర్ కామన్ అవుతుంది, ఇన్పుట్ అదే అవుతుంది, ఈ బేస్ కి మైనస్ కూడా అదే అవుతుంది, నెగిటివ్. ఓకేనా? ఇది input at the same time ఈ బేస్ కి కామన్ కూడా. అంటే ఇప్పుడు బేస్ కి మనం 1 వోల్ట్ ఇవ్వాలంటున్నాం కదా, 1 వోల్ట్ ఓన్లీ ఒక వైర్ ఇస్తే సరిపోదు కదా. 1 వోల్ట్ రావాలంటే ప్లస్ మైనస్ పెట్టాల్సిందే కదా, రెండు పెట్టాల్సిందే కదా. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఇది నెగటివ్, ఇది పాజిటివ్. ఇక్కడ మనం ఏదైతే అప్లై చేసాం voltage 0 to 1, emitter common, ఇది కామన్ ఎమిటర్ సర్క్యూట్, ఇదే వాడతాం మనం పీసీబీస్ లో. ఓకేనా? కామన్ ఎమిటర్. ఇప్పుడు ఇక్కడ వోల్టేజ్ ఇచ్చినప్పుడు ఈ రెండు కనెక్ట్ అవుతాయి. ఈ వోల్టేజ్ మనం కంట్రోల్ చేస్తే ఇక్కడ కూడా బల్బు డిమ్ అవుతుంది, రేజ్ అవుతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ వోల్టేజ్ చూసుకున్నాం, ఇక్కడ లో వోల్టేజ్ ఇచ్చాము, హై వోల్టేజ్ అవుతుంది. సేమ్ అలాగే కరెంట్ కూడా. కరెంట్ అంటే తెలుసు కదా, యాంప్స్. ఇప్పుడు ఇది ఇన్ కేస్ 10 యాంప్స్ అనుకోండి transistor, 10 amps emitter to collector అంతే కదా, ఎమిటర్ కలెక్టర్, కలెక్టర్ కరెంట్ అనుకోండి, కలెక్టర్ కరెంట్ CC 10 amps. ఇప్పుడు బేస్ కరెంట్, బేస్ కూడా కరెంట్ ఉంటుంది, ఓకేనా. ఈ 10 యాంప్స్ ఆన్ చేయడానికి for example base current 1 amp అనుకోండి. బేస్ కరెంట్ అర్థమవుతుందండి అందరికీ? Base current 1 amp. ఈ 10 యాంప్స్ ఆన్ అవ్వాలంటే బేస్ కరెంట్ నేను 1 యాంప్ ఇవ్వాలి. ఏ వోల్టేజ్ దగ్గర? 1 వోల్ట్. ఓకే, అప్పుడు ఏమవుతుంది, దీన్ని బేటా వాల్యూ అంటారు. మీరు ట్రాన్సిస్టర్ డౌన్లోడ్ చేసినప్పుడు బేటా వాల్యూ అని ఉంటుంది. బేటా కామన్ ఎమిటర్ సర్క్యూట్లు అయితే బేటా వాల్యూ అంటారు, కామన్ బేస్ సర్క్యూట్లు అయితే ఆల్ఫా వాల్యూ అంటారు, కామన్ కలెక్టర్ సర్క్యూట్ అయితే గామా వాల్యూ అంటారు. ఆల్ఫా, బేటా, గామా. ఓకేనా? ఈ ఆల్ఫా బేటాలు మనకు అవసరం లేదు. ఈ కామన్ ఎమిటర్ సర్క్యూట్ లో బేటా వాల్యూ అంటే మీ స్పెసిఫికేషన్ చూస్తే బేటా వాల్యూ అని లేదా హెచ్ఎఫ్ఈ వాల్యూ అంటారు. HFE value 10 amps by 1 amp చేయండి, ఎంత అవుతుంది? 10. సో దీని beta value 10. Okay, collector current by base current, దాన్నే బేటా వాల్యూ అంటారు. ఓకేనా? ఏ ట్రాన్సిస్టర్ తీసుకున్నా సరే ఆ ట్రాన్సిస్టర్ స్పెసిఫికేషన్స్ డిజైనర్ మీద బేస్ అయి ఉంటాయి. డిజైనర్ ఎట్లా చేస్తే అట్లా ట్రాన్సిస్టర్ తయారవుతుంది. ట్రాన్సిస్టర్ వోల్టేజ్ ఎంత రేంజ్, దాని బేస్ కరెంట్ ఎంత, ఈ కలెక్టర్ కరెంట్ ఎంత, ఓకే, అది మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి అయ్యే కాస్ట్ అది కూడా మీకు బేటా వాల్యూ ఎక్కువ ఉన్నదనుకోండి, ఆ ట్రాన్సిస్టర్ బాగా ఎఫిషియెంట్గా యూజ్ చేయొచ్చు అని. మనకు కావాల్సింది అంతే కదా, లో కరెంట్ ఎంత లో అయితే అంత లో సిగ్నల్ని హై చేయాలి. ట్రాన్సిస్టర్ కాన్సెప్టే అది. ఓకే, ఇది ట్రాన్సిస్టర్. ఇక్కడ వరకు మీకు డౌట్స్ ఉన్నాయో మొత్తం చెప్పండి. ఇప్పుడు ట్రాన్సిస్టర్కి ఎన్ని పిన్స్ ఉంటాయి చెప్పండి?
3 sir.
2 అన్నారు ఎవరో.
3 3
3 pins. Clear? ట్రాన్సిస్టర్కి ఎన్ని పిన్స్ ఉంటాయి?
3.
3. నెక్స్ట్ ఆ పిన్స్ పేర్లు ఏంటి చెప్పండి.
Emitter, base, collector.
Base, emitter, collector. Base, emitter, collector.
Base emitter collector.
గట్టిగా చెప్పండి అందరూ.
Base,
Base emitter collector.
Base, collector, emitter.
Collector base.
Base, collector, emitter.
emitter.
Okay, next types.
P N P N.
2 types.
PNP, NPN. Okay, beta value అంటే?
Low current.
Voltage.
Beta value అంటే
CC current by
Low current.
collector current by base current. Okay, collector current by base current, ఇది beta value.
base
Transistor voltage, base voltage ఎంత ఉంటుంది range?
0.7 volts.
0 to 7.
0 to 0.7.
0 to 0.7. Okay, silicon అయితే ఒక వోల్టేజ్ ఉంటుంది, 0.3 లేదా 0.7, రెండు వోల్టేజ్లు ఉంటాయి. ఈ ట్రాన్సిస్టర్ నేమ్ ఎక్కడి నుంచి వచ్చింది?
Transistor for resistor.
Transfer plus resistor, transistor. అవి వచ్చేసింది మీకు ట్రాన్సిస్టర్ గురించి అప్పుడే మొత్తం. నేను ఇంకా చాలా టైం పడుతుంది అనుకున్నా.
Fresh ఏమైనా
మంచి ఫ్రెష్ మైండ్ తోటి ఉన్నారు, అంతా ఓపెన్ మైండ్ తోటి వచ్చారు, లేదా ముందే ప్రిపేర్ అయ్యి వచ్చారు?
అందులో మూడు రోజులు సెలవు ఇచ్చారు. మీరు వద్దన్నారు కదా సార్, ప్రిపేర్ నుంచి వద్దన్నారు కదా.
ఏది? ఓకే, ఇది ట్రాన్సిస్టర్. ఇప్పుడు మీరు ట్రాన్సిస్టర్ ప్రాక్టికల్ గా అసలు ఎట్లా ఆపరేట్ అవుతుందో చూద్దాం ఇక్కడ. ఇప్పుడు ఈ ట్రాన్సిస్టర్ తీసుకున్నా నేను, దీని నంబరు TIP41C. Okay, దీంట్లో first pin base, second pin collector, third pin emitter. Okay, మీకు ట్రాన్సిస్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్ఫిగరేషన్స్ లో దొరుకుతాయి. ఫస్ట్ పిన్ బేస్ ఉందనుకోండి, తర్వాత పిన్ కలెక్టర్ అవుతుంది, తర్వాత ఎమిటర్ అవుతుంది. ఓకే, సెంటర్ పిన్ బేస్ ఉందనుకోండి, దాన్ని ఫస్ట్ పిన్ కలెక్టర్ అవుతుంది, తర్వాత పిన్ ఎమిటర్ అవుతుంది.
అది ఎట్లా
బేస్ బేస్ అని ఇస్తారా సార్?
చెప్తా,
అంటే అది ఫిక్సా సార్ చెప్పింది?
ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇది ఫిక్స్ ఇట్లానే ఉంటాయి, ఉంటే మిడిల్లో ఉంటుంది.
బేస్ అని ఇస్తారా సార్? బిఎన్
ఏమి వీడు దీని డేటా షీట్ కొట్టుకుని చూసుకోవాలి, లేదంటే మీటర్తో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అట్లా కాకుండా నేను ఒక సిగ్నల్ ఇచ్చా అంతే కదా. ఇప్పుడు జస్ట్ మనం ఆన్ ఆఫ్ చేసాం అంతే కదా, ఆన్ ఆఫ్ చేసాం. అట్లా కాకుండా నేను ఒక signal, for example AC signal ఇచ్చా. ఇప్పుడు ఈ ఏసీ సిగ్నల్ కూడా అది బూస్ట్ చేయగలదా చేయలేదా? ఏసీ సిగ్నల్ కూడా ఈ లో వీక్ సిగ్నల్ని ఇట్లా చేస్తుంది. కాకపోతే ఈ సిగ్నల్ని చేసే దగ్గర కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఓకేనా? ఈ సిగ్నల్ని యాంప్లిఫై చేసే దగ్గర కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడైతే మనం ఆన్ ఆఫ్ చేయడానికి సాచురేషన్ స్టేజ్కి తీసుకెళ్తాం. సాచురేషన్ are zero, of లేదా ఫుల్ ఆన్, ఈ రెండు స్టేజ్. కానీ యాంప్లిఫికేషన్ దగ్గరికి వచ్చేసరికి క్యూ పాయింట్ అంటారు. క్యూ పాయింట్ అటు 100% ఉంచకూడదు, ఇటు 0 ఉంచకూడదు, మిడ్ రేంజ్లో ఉంచాలి ట్రాన్సిస్టర్ని. మిడ్ రేంజ్లో ఎందుకు ఉంచాలి
మిడిల్ ఏసీ ఉంటుంది.
అంతే కదా. ఇక్కడ 0, ఇది పాజిటివ్, ఇది నెగిటివ్. ఓకేనా? ఇన్ కేస్ నేను ట్రాన్సిస్టర్ని సాచురేషన్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయాను అనుకోండి, ఇది కట్ అయిపోతుంది పైన. అట్లా అని చెప్పి కిందికి తీసుకొచ్చాను అనుకోండి, ఇది కట్ అయిపోతుంది. సో ట్రాన్సిస్టర్ గ్రాఫ్ తీసుకున్నారనుకోండి, మీకు గ్రాఫ్ ఇట్లా వస్తుంది. సో మిడ్ రేంజ్ అంటే మీకు ఇట్లా తీసుకుంటే ఇది మిడ్ రేంజ్ ఉంటుంది. దీన్నే క్యూ పాయింట్ అంటారు. క్యూ పాయింట్ ఒకవేళ నేను ఆ ట్రాన్సిస్టర్ 1 వోల్ట్లో రన్ అవుతుంది అనుకోండి, దాన్ని మిడ్ పాయింట్ ఏదో చూసుకోవాలి. 0.5 0.6 వోల్ట్స్ వస్తుంది దగ్గర దగ్గర. ఏది డీసీకి, ఏసీకి మళ్ళీ మారుతుంది. ఓకే, ఎప్పుడైతే యాంప్లిఫై సర్క్యూట్ ఉంటుందో ఆ సర్క్యూట్ దగ్గర మనం మ్యాక్సిమం సేమ్ వాల్యూ ట్రాన్సిస్టర్ వేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇది యాంప్లిఫికేషన్ దగ్గర ట్రాన్సిస్టర్ ఉంటే అది ఎక్కడ సిగ్నల్ని బూస్ట్ చేసే దగ్గర, వోల్టేజ్ బూస్ట్ దగ్గర అవసరం లేదు. సిగ్నల్ బూస్ట్ చేసే దగ్గర ట్రాన్సిస్టర్ ఉంటే దాని బేటా వాల్యూ ఏది ఉంటుందో అదే వేయాలి. బేటా వాల్యూ చేంజ్ అయితే ఏమవుతుంది? క్యూ పాయింట్ చేంజ్ అవుతుంది అవదా? ఇన్పుట్ వోల్టేజ్ చేంజ్ అయిపోద్ది, కరెంట్ చేంజ్ అయిపోద్ది, అవుట్పుట్ కూడా చేంజ్ అయిపోద్ది. సో ఎప్పుడైతే ఈ సిగ్నల్స్ లో సిగ్నల్ని హై సిగ్నల్ చేసే దగ్గర ఈ ట్రాన్సిస్టర్ ఏది ఉంటే డిజైన్లో అదే ట్రాన్సిస్టర్ ఉంచాలి. ఆన్ ఆఫ్ దగ్గర రిలేలు ఆన్ ఆఫ్ కానీ ఎల్ఈడీలు ఆన్ ఆఫ్ కానీ, ఆన్ ఆఫ్ దగ్గర మీరు ఏ ట్రాన్సిస్టర్ ఉన్నా కూడా తీసి మీకు కావాల్సిన ట్రాన్సిస్టర్ వేయచ్చు. ఓకేనా?